ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ గురించి నీ పిల్లల భవిష్యత్తు గురించి నువ్వు ఎంతో తపన పడుతూ ఉన్నావు. కానీ నువ్వు అంత దూరం ఆలోచించాల్సిన అవసరం అనేది లేదు తల్లి. వాళ్ళ గురించి నేను ఒక రహస్యం అనేది నీకు చెప్పబోతున్నాను. నువ్వు ఒంటరిగా మట్టుకే ఈ వీడియోని అంటే ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఎప్పుడు కూడా మనం మన గురించి ఆలోచించే కంటే మన పిల్లల భవిష్యత్తు అనేది ఎలా ఉంటుంది అనేది మనం మనందరికీ కూడా చాలా ఒక పెద్ద సమస్యగా మిగిలిపోతుందండి. అంటే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళ వాళ్ళ నడవడికను చూసి అయ్యో వీళ్ళు ఇలా ఉన్నారే అంటే వాళ్ళు బాగా చదువుకున్నా సరే, లేదంటే కనుక ఒక చెప్పిన మాట విన్నని పిల్లలైతే కనుక వీళ్ళ భవిష్యత్తు అనేది ఎలా ఉంటుందో ఫ్యూచర్లో అని చెప్పేసి మనం ఆలోచిస్తూ ఉంటామండి. చాలా వరకు కూడా అండి ఆలోచించాల్సిన బాధ్యత అనేది మనందరికీ ఉంది కాబట్టి భయపడుతూ ఉంటాం. అంటే మనకు ఇప్పుడుండే సంపాదనను బట్టి ఏదో కాలం అనేది గడుస్తూ ఉంది, పిల్లల్ని ఏదో చదివించుకుంటూ ఉన్నాము, పైకి ఏదో భోజనానికి లోటు లేకుండా ఉందిలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటామండి. కానీ ఏదో ఒక రకమైన భయం అనేది ఉంటుందండి. అయ్యో ఈ పిల్లలు ఎలా బయట పైకి వస్తారో, ఎలా బతకగలుగుతారో, ముందుకు ఎలా వెళ్ళగలుగుతారో, మనం ఉన్నంత వరకు పర్వాలేదు, తల్లిదండ్రులు ఉన్నంత వరకు పర్వాలేదు, వీళ్ళు కనుక ఒంటరిగా బతకాలి అని అంటే కనుక వీడికి లోక జ్ఞానం అనేది అస్సలు లేదే, నా కొడుకు అస్సలు ఏమీ తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, ఎలా ఉంటాడో ఏంటో అని ఒక ఆలోచన. అదే అమ్మాయిలు అనుకోండి, అమ్మాయిలు అయితే అయ్యో పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తే ఎలాంటి హస్బెండ్ వస్తాడో, ఎలా చూసుకుంటాడో, తిని ఎలా ఉంటుందో, వాళ్ళతోటి కలిసిపోతుందా లేదా, వా ఎలా మేనేజ్ చేయాలన్న ఆలోచన అనేది ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయండి. ఇప్పుడు సమస్యలు అనేవి లేదంటే కనుక ఆలోచన అనేది ఈ ఆలోచన ఈ రోజుతో ఇంతే ఇంతవరకే వస్తుంది, ఇంకా తర్వాత ఆలోచనలు అనేవి ఏమి ఉండవు అనటానికి ఏమీ లేదండి. ఏదో ఒకటి ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉండవు. అంటే అండి పిల్లల్ని పెంచే దగ్గర నుంచి కూడా, చదివించే దగ్గర నుంచి కూడా, చదివించడం స్కూల్ దగ్గర నుంచి, కాలేజెస్ దగ్గర నుంచి, తర్వాత పెళ్ళిళ్ళని, పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళ పిల్లల బాధ్యత గురించి మనం ఆలోచిస్తూనే ఉంటామండి. ఇంకా అలా ఆలోచించే తల్లిదండ్రులందరికీ కూడా బాబా చెప్పే ఒక చిన్న కథ అండి ఇది. అంటే భవిష్యత్తు గురించి మనం ఇంతగా ఆలోచిస్తూ తపన పడుతూ ఉంటాము. మనం ఏం చేర్చి పెట్టలేకపోతున్నామే, వాళ్ళకి ఎలా సహాయం చేయాలి, మన వెనకాల తాతలు సంపాదించిన ఆస్తులు అనేవి ఏమీ లేవు. అసలు పిల్లలు చూస్తేనేమో కొంతమంది చెప్పిన మాట వినకుండా ఉన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలాంటి పిల్లల్ని చూసేసరికి తల్లిదండ్రులకి చాలా భయం వేస్తుందండి. వాళ్ళందరికీ కూడా బాబా చెప్పే ఒక చిన్న కథ అండి. ఎప్పుడు కూడా అండి పిల్లల్ని మనతో పాటు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తూ ఉంటాము. వాళ్ళకి లోక జ్ఞానం అనేది తెలుస్తూ ఉంటుంది. వాళ్ళకి ఏదైనా సందేహాలు ఉన్నప్పుడు మనల్ని అడుగుతూ ఉంటారు. అలాంటిది వాళ్ళ వాళ్ళ ప్రవర్తన బట్టి అబ్బో ఈ పిల్లవాడు పర్వాలేదే, నా కొడుకు తెలివితేటలు ఉన్నాయి, పైకి రాగలడనే నమ్మకం అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ నమ్మకం అనేది అయ్యో అన్ని విషయాలలో వీళ్ళు కరెక్ట్గా ఉంటారని మనం చెప్పలేం. కానీ అన్ని విషయాలు పిల్లల గురించి మన మనకి బాగా తెలుసు అనుకోవడానికి కూడా ఏమీ లేదండి. ఒక్కొక్కసారి వాళ్ళకి మంచి తెలివితేటలు ఉండొచ్చు, అవి మనకు తెలియకపోవచ్చు. వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు ఆలోచిస్తూనే ఉంటారు. అంతేకాకుండా మన గురించి కూడా మనం వాళ్ళ గురించి ఎలా అయితే ఆలోచిస్తున్నామో వాళ్ళు కూడా మన గురించి ఆలోచిస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటామండి. అయ్యో తల్లిదండ్రులు ఎలా ఉంటారో, ఇన్ని రోజులు మనల్ని పెంచారు కదా, భవిష్యత్తులో ఇంకా మనం తల్లిదండ్రులను చూసుకోవాలి అన్న ఆలోచన అనేది వాళ్ళకు కూడా ఉంటుందండి. ఎప్పుడు కూడా అండి మన సైడ్ నుంచి మనం ఆలోచిస్తూ ఉంటాం. మనల్ని చూసుకోకపోయినా పర్వాలేదులే నాయన, నాకు ఒక పూట భోజనం పెట్టకపోయినా పర్వాలేదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు మంచి స్థాయికి వస్తే చాలని అనుకుంటూ ఉంటామండి. కానీ జీవితం అనేది అలా ఉండదు. మనం ఒక రకంగా ప్లాన్ వేస్తూ ఉంటాం. ఒక రకంగా లెక్క అనేది మనం వేసే లెక్క కంటే ఆ భగవంతుడు వేసే లెక్క అనేది ఎప్పుడు కరెక్ట్గా ఉంటుందండి. మనం పది రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం, ఇలా ఉండాలి అలా ఉండాలని. వాటిల్లో కొన్ని విషయాలు జరుగుతాయి, కొన్ని జరగకపోవచ్చు. అలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక చిన్న పిల్ల పిల్లవాడండి వాళ్ళ నాన్నగారితో కలిసి వెళు కలిసి ఒక చిన్న వాకింగ్ లాగా వెళుతూ ఉన్నాడండి. అప్పుడు అక్కడ రోడ్డు మీద ఒక యాపిల్స్ అనేవి అమ్ముతూ వెళుతూ ఉంటారనమాట. యాపిల్ కాయల్స్ తినాలి, యాపిల్స్ తినాలి అని చెప్పేసి అనిపిస్తుంది ఆ పిల్లవాడికి. అప్పుడు వాళ్ళ నాన్న అడుగుతాడనమాట, నాన్న నాకు యాపిల్స్ తినాలని ఉంది నాన్న కొనివ్వండి అని అన్నప్పుడు వాళ్ళ నాన్న దగ్గర అంత డబ్బు అనేది ఉండదండి. చూస్తాడు జేబులో కొంచెం డబ్బే మట్టుకే ఉంటుంది. అంటే ఒక రెండు యాపిల్స్ మట్టుకు కొనడానికి మట్టుకే డబ్బు ఉంటుంది. సరే ఆ యాపిల్స్ అమ్మే వాళ్ళని పిలిచి ఆ రెండు యాపిల్స్ మట్టుకు కొని ఆ పిల్లవాడికి ఇస్తాడనమాట. సరే ఇదిగో తీసుకుని ఆయన తిను అని చెప్పేసి ఇంకా ఆ యాపిల్స్ చేతికి ఇవ్వగానే ఫస్ట్ ఒక యాపిల్ తను తింటాడండి. తిన్న తర్వాత తింటూ ఉంటాడు. ఇంకా రెండో యాపిల్ అయినా సరే ఇదిగోండి నాన్నగారు మీరు తినండి అని చెప్పేసి నాకు ఇస్తాడు అని చెప్పేసి తండ్రి ఎదురు చూస్తూ ఉంటాడండి. ఎప్పుడు కూడా భోజనం చేసేటప్పుడు కానీ మనం పిల్లలకి ఏదైతే నేర్పిస్తామో అది వాళ్ళు కూడా మనల్ని అడుగుతూ ఉంటారు. మనం భోజనం చేసేటప్పుడు అందరిని అడుగుతాం, ఎవరైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక భోజనం చేస్తారండి, ఇదిగో మీరు కూడా తినండి అని మనం తినే వస్తువులని వాళ్ళకి పెట్టాలని మనము నేర్పించే ఒక పద్ధతి అండి. అలాగే ఆ పిల్లవాడు వాళ్ళ నాన్నగారిని అడుగుతాడేమో, ఇదిగోండి నాన్నగారు మీరు తినండి, ఒక యాపిల్ మీరు తినండి, ఒకటి నేను తింటానని ఒకటి నాకు ఇస్తాడని అనుకుంటాడండి. ఇంకా ఆ పిల్లవాడు ఒకటి ఫస్ట్ ఒక యాపిల్ని కొరుక్కుంటా కొరుక్కొని తింటాడండి. ఇంకా రెండో యాపిల్ కూడా తనే కొరుక్కొని తినేయటం అనేది ఈ తండ్రి చూస్తాడనమాట. అప్పుడు తండ్రి ఆలోచిస్తాడండి, వాళ్ళ ప్రవర్తన అనేది ఇలా ఉంది, అయ్యో పక్కన నేనున్నానే, నాకు ఇవ్వకుండా నా గురించి ఆలోచించకుండా రెండు కూడా తనే తినేస్తున్నాడే, నేను చాలా స్వార్థంగా నా కొడుకును పెంచాను అని చెప్పేసి తను ఆలోచిస్తాడండి. కానీ నిజంగా అక్కడ జరిగింది ఏంటి అని అంటే ఈ రెండు యాపిల్స్ కూడా తను కొరికి తిని చూశాడండి, పూర్తిగా తినలేదు. చూసినప్పుడు తనకి ఆ కొడుకు అనిపిస్తుంది అనమాట, నాన్న ఇదిగోండి నాన్న ఈ యాపిల్ మీరు తినండి, ఇది చాలా తీయగా ఉంది, ఇది అంత తీయగా లేదు నాన్నగారు, ఇది కొంచెం పుల్లగా ఉంది, ఇది నేను తింటాను, తీయగా ఉన్న యాపిల్ని మీరు తినండి అని చెప్పి ఆ యాపిల్ వాళ్ళ నాన్నగారికి ఇస్తాడండి. నిజంగా ఆ కొడుకు అలా ఆలోచిస్తాడని ఆ తండ్రి అస్సలు ఆలోచించలేదండి. అలా అనేసరికి ఆ తండ్రికి సంతోషం అనేది అసలు కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. నిజంగా అసలు మనకి తీయటి ఒక మంచి ఒక విషయాన్ని చేయాలని అనుకుంటున్నాడు, మా నాన్నగారికి చేస్తే మంచి ఒక విషయాన్ని చేయాలి, ఒక తీయటి యాపిల్ని మట్టుకు ఆయనకి ఇవ్వాలి అని ఆలోచించి అలా తిన్నాడు అనే ఆలోచన అనేది తండ్రికి రాలేదనమాట. మనం ఆలోచిస్తూ భయపడుతూ ఉంటాం, అయ్యో ఈ పిల్లవాడు ఎలా పెంచుతామో ఎలా చేస్తామో. మనం అనుకున్న దానికంటే తెలివితేటలు వాళ్ళకి ఎక్కువగానే ఉంటాయండి. ఒక చిన్న తినడానికి వచ్చి కొన్న యాపిల్స్లోనే వాళ్ళు అంతగా ఆలోచించగలిగినప్పుడు భవిష్యత్తులో వాళ్ళ జీవితం గురించి వాళ్ళు ఆలోచించలేకపోతారా? లేదంటే కనుక వాళ్ళు ఆలోచించింది వాళ్ళ గురించి మట్టుకే కాకుండా మన గురించి కూడా, తల్లిదండ్రుల గురించి కూడా వాళ్ళు ఆలోచించగలిగే శక్తి అనేది వాళ్ళకి భగవంతుడు ప్రసాదిస్తూనే ఉంటాడండి. కొంతమంది ఎక్కడైనా సరే మన మాట వినకపోయినా సరే పోను పోను జీవితం అనేది ఇలాగే ఉండదు. వాళ్ళు కూడా ప్రాక్టికల్గా కొన్ని విషయాలు చూస్తూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు. జీవితంలో భవిష్యత్తులో మనం వాళ్ళ గురించి భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. మనం భయపడినట్టుగా ఏమీ జరగదనమాట. వాళ్ళు చాలా తెలివితేటలుగా ఉంటూ ఉన్నారు, తల్లిదండ్రుల గురించి కూడా ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. అసలు అలా పట్టించుకోకపోయినా కూడా తల్లిదండ్రుల గురించి పట్టించుకోని వాళ్ళు ఎక్కడో ఉన్నారనుకోండి, కానీ జీవితం అలాగే ఉండదు తల్లి, ఖచ్చితంగా మారుతుంది. నువ్వు నీ పిల్లల్ని అర్థం చేసుకుంటే అంతే చాలు. వాళ్ళకి తెలివితేటలు ఉన్నాయి, ఒక సమయంలో ప్రవర్తించినట్టుగా ఇంకో సమయంలో ఉండరు. కాబట్టి ఎప్పుడు మనం ఇరవై నాలుగు గంటలు వాళ్ళతోటే ఉండగలుగుతామా, పిల్లలతోటే ఉండగలుగుతామా? పిల్లలు బయటకు తిరుగుతూ ఉంటారు, ఫ్రెండ్స్తో తిరుగుతారు, కొన్ని కొన్ని మంచి విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. మనం ఒక చిన్న విషయాన్ని చూసి వాళ్ళ ప్రవర్తన బట్టి అయ్యో నా పిల్లల భవిష్యత్తు ఇలాగే ఉంటుందేమో అని చెప్పేసి మనం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎప్పుడు కూడా ఒక రహస్యంగా ఒక విషయాన్ని మనం తెలుసుకోగలిగితే అప్పుడు మన మనసు అనేది కుదుట పడుతుందండి, ఎంతో సంతోషించగలుగుతాం. ఎందువల్లంటే ఎవరన్నా సరే చెప్పినప్పుడు నీ పిల్లవాడు ఇలాంటి వాడురా అలాంటి వాడని ఉన్నవి లేనివి కూడా చెబుతూ ఉంటారు. మన ప్రాక్టికల్గా చూస్తేనే మన మనసు కూడా సంతోషపడుతూ ఉంటుంది. అందువల్ల మన పిల్లల గురించి ఎప్పుడు కూడా గొప్పగా ఎవరి దగ్గర చెప్పాల్సిన అవసరం లేదు, చెడుగా చెప్పాల్సిన అవసరం అనేది లేదు. వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు అని అడిగితే కనుక బాగున్నారు అని చెప్పేసి మనం అన్నాలే అనాలే కానీ బాగా చదువుకుంటున్నాడు అని చెప్పేసి కొంతమంది అయితే మా పిల్ల పిల్లలు ఇలా ఉన్నారు అలా ఉన్నారని వాళ్ళ బాధ, మనసులో ఉన్న బాధ అంతా కూడా బయటికి చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పాల్సిన అవసరం అనేది లేదు. వాళ్ళ సిచ్యువేషన్ బట్టి కూడా, పరిస్థితిని బట్టి కూడా కాలం అనేది వాళ్ళ జీవితాన్ని మారుస్తూ ఉంటుంది. భవిష్యత్తు అనేది దానికి తగినట్టుగా ఉంటుంది. వాళ్ళకి తెలివితేటలు ఉన్నాయి, బాగానే వస్తారు అని చెప్పేసి మనం మనశ్శాంతిగా సంతోషంగా ఉండగలిగితే చాలు అని చెప్పి తెలియచేయడం కోసమే బాబా మనకి ఈ కథను అందజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది అండి సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. అంటే వీడియో చూడు చూసేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది మర్చిపోతే కనుక, ఇంకా కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మన వీడియోస్ అనేవి కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. కొంతమంది అక్క నాకు నోటిఫికేషన్ రావట్లేదు, వీడియోస్ రావట్లేదు అని కూడా అంటున్నారు. నేను కొంత మధ్యలో గ్యాప్ వచ్చేసింది అక్క, నేను వీడియోస్ చూడలేదు, ఊరు వెళ్ళడం వల్ల నాకు వీడియోస్ రావట్లేదు అని అంటున్నారు. అలాంటి వాళ్ళకి మీరు నోటిఫికేషన్ ఎప్పుడు రావాలి అని అంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బటన్ని క్లిక్ చేసుకోండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.